అమర్ తన ఫ్యామిలీ అందరినీ తీసుకుని రెండు కార్లలో అర్ధరాత్రి పూట వర్షంలో సిటీకి బయలుదేరుతాడు. ఆకాశంలో ఉరుములు మెరుపులు దట్టంగా ఉంటాయి. ఒక కార్లో అమర్, బాగి పిల్లలు ఉంటే మరొక కార్లో మనోహరి, రామ్మూర్తి, మంగళ, చెంబ, రాథోడ్ అందరూ ఉంటారు. ఆ వర్షానికి ఉరుములు మెరుపులకి భయపడిపోయిన బాగి, ఏమండి ముందు ఏమీ కనిపించట్లేదండి, ఎలా వెళ్దామండి, ఎలా వెళ్దాం అని భయంగా అడుగుతూ ఉండగా, నువ్వు భయపడకు, నేను చూసుకుంటా అని అంటూ డ్రైవింగ్ చేస్తూ ఉంటాడు అమర్. కానీ అప్పుడే బాగి ఉన్న కారు బురదలో చిక్కుకుపోతుంది. పైకి తీయడానికి అమర్ చాలా ట్రై చేస్తూ ఉంటాడు, కానీ అది పైకి రాదు. దాంతో కిందికి దిగి టైర్ని చూస్తాడు అమర్. ఏమైందండి అని అంటూ ఉంటుంది బాగి. అలా ఒక్కసారిగా బురదలోకి కార్ టైర్ దిగబడడంతో బాగి కడుపుకి కారు బలంగా గుద్దుకుంటుంది. దాంతో నొప్పులు స్టార్ట్ అవుతాయి. అమ్మా అని అరుస్తుంది బాగి. రామ్మూర్తి, రాథోడ్, అమర్ ముగ్గురు కలిసి కార్ని బురద నుండి బయటికి తీయడానికి ట్రై చేస్తారు, కానీ వీలు పడదు. దాంట్లో కారులో ఉన్న బాగి అమ్మా అని గట్టిగా అరవడంతో ఏమైంది బాగి అని అమర్ కంగారుగా అడుగుతుండగా నొప్పులు వస్తున్నాయండి అంటూ ఉంటుంది బాగి. నేను ఉండు ట్యాబ్లెట్ ఇస్తాను అని అమర్ అంటూ ఉండగా, ఇది ట్యాబ్లెట్లకి తగ్గే నొప్పి కాదండి, నొప్పులు వస్తున్నాయి అని అంటూ ఉంటుంది బాగి. మంగళ కూడా దగ్గరికి వచ్చి బాగీని చూసి రామ్మూర్తితో, ఏమండి ఇవి పురిటి నొప్పులు, ఇక్కడే ప్రసవం అయ్యేలా ఉందండి అని రామ్మూర్తికి చెప్పగానే అందరూ కంగారు పడతారు. మనోహరి కూడా షాక్ అవుతుంది. పిల్లలైతే భయంతో వణుకుతూ ఉంటారు. అమర్ కూడా షాక్ అవుతాడు. ఇప్పుడు బాగి ప్రసవం జరుగుతుందా, బిడ్డ చనిపోతుందా, బ్రతుకుతుందా? రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you.